నమస్తే. Cervical cancer మహిళల్ని వేధిస్తున్న ప్రధాన సమస్యలు ఇది ఒకటి. అయితే cervical cancer వస్తే తగ్గించుకోవచ్చు. ట్రీట్మెంట్స్ అయితే చాలా అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. కానీ cervical cancer వచ్చిన ఒక మహిళ cervical cancer నుంచి కోలుకొని, ఇక అంతేకాకుండా ఒక హెల్దీ బేబీకి జన్మనివ్వడం కూడా జరిగింది. ఇది చేసింది డాక్టర్ వసుంధర చీపురుపల్లి, ప్రముఖ గైనకాలజిస్ట్, కిమ్స్ నుంచి. సో ఆ వివరాలు ఏంటో తెలుసుకుందాం. మ్యామ్ నమస్తే.
నమస్తే అండి.
ఎస్ మ్యామ్, నిజంగా ఇది మీరు సక్సెస్ చేసిన కేసు చూస్తే మెడికల్ మిరాకిలే అనిపిస్తుంది. అంటే ఈ ట్రీట్మెంట్ అనేది నేను ఎక్కడా వినలేదు. మేబీ ఇది ఫస్ట్ టైం ఏమో.
మేబీ ఇంకెక్కడ చేశారో తెలీదు. నాకు తెలిసి హైయెస్ట్ రికగ్నిషన్ అయితే ఈ పేషెంట్కే వచ్చింది.
జనరల్గా అంటే cervical cancer అంటే భయపడిపోతాము.
అవును.
సో cervical cancer తగ్గించుకొని హెల్తీ బేబీకి డెలివరీ చేయడం అంటే నిజంగా ఒక జన్మనివ్వడం అంటే అది మరో జన్మే, పునర్జన్మ.
హెల్దీ బేబీ నెలలు నిండినాకనే డెలివరీ చేస్తాం.
అది మీ వల్లే సాధ్యమైంది.
<laughs> నా దగ్గరికి ఒక 2.5 ఇయర్స్ బ్యాక్ దగ్గర దగ్గర ఒక పేషెంట్ 26 ఇయర్ ఓల్డ్ అమ్మాయి, all the way from Andhra, uterus removal సర్జరీకి వచ్చింది.
సో ఈ కేసు గురించి.
యూట్రస్ రిమూవల్ సర్జరీకి వచ్చినప్పుడు మనం ఎవాల్యుయేట్ చేస్తాం కదా, ఎందుకు 26 ఇయర్ ఓల్డ్కి ఎందుకు యూట్రస్ చేయాల్సి. సో ఆమెకి అక్కడ డయాగ్నోజ్ అయింది ఏంటంటే cervical cancer. Cervical cancer diagnose అయినప్పుడు నేను ఎక్కువ లాప్రోస్కోపిక్ అండ్ రోబోటిక్ సర్జరీస్ చేస్తాను. సో అది నాకు వరల్డ్ వైడ్ రికగ్నిషన్ ఉంది. సో ఆ ఉద్దేశంతో ఆమె రోబోటిక్ సర్జరీ చేయించుకుందామన్న ఒక ఉద్దేశంతో వచ్చినారు.
అంటే రోబోటిక్ సర్జరీ అంటే
రోబోటిక్ సర్జరీ, యా, రోబోటిక్ surgery అనేది చాలా వరకు యాక్సెస్ మనకి చాలా ఎక్కువ ఇస్తుంది. లాప్రోస్కోపీ సర్జరీ కన్నా robotic surgery advanced mode of surgery. Especially cancer related కండిషన్స్కి వాటన్నిటికీ రోబోటిక్ సర్జరీ ఇంకా మంచి టూల్ అనమాట. సో ఆ సర్జరీ కోసం వచ్చారు అక్కడ నా దగ్గరికి. సో వాళ్ళు డిసైడ్ అయిపోయినే వచ్చారు. సర్జరీ ఇంక ఎప్పుడు నేను డేట్ ఇస్తే అప్పుడు చేసుకుందామన్న ఉద్దేశంతో వచ్చారు. కానీ ఆమెకి ఏంటంటే హిస్టరీ తీసుకున్నప్పుడు ఏంటంటే ఆమెకి 8th month, first ప్రెగ్నెన్సీలో 8th మంత్లో ఉన్నప్పుడు బేబీ లోపల చనిపోయింది. సో ఆమెకి బేబీ లేరు. సో సెకండ్ టైం బేబీ కోసం ప్లాన్ చేస్తున్న ఇంకా ఆ ప్రాసెస్లోనే ఆమెకి డయాగ్నోస్ అయింది cervical cancer అని. సో cervical cancer వచ్చిన తర్వాత వాళ్ళ బేబీ గురించి ప్రయారిటైజేషన్ ఉండదు కదా. సో డెఫినెట్గా లైఫ్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి అక్కడ డయాగ్నోస్ చేసిన డాక్టర్ కూడా గైడ్ చేశారు, అంటే దీనికి ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ తీసుకోండి అని చెప్పి.
మ్యామ్, జనరల్గా cervical cancer డయాగ్నోస్ అయింది అంటే చాలా కేసెస్లో మనం చూస్తాము డెత్ వరకు ఎందుకు వెళ్తాయంటే లక్షణాలు కనపడక.
అవును.
ఎలాంటి లక్షణాలు కనిపిస్తే మనం ఇది చేయగలిగాము?
యాక్చువల్లీ cervical cancer అనేది మెనీ టైమ్స్ మనకి చాలా వరకు white discharge common. White discharge అనేది విమెన్కి కామన్. కాకపోతే ఈ సర్వికల్ క్యాన్సర్లో కూడా white discharge and foul smelling discharge ఉంటుంది. దాన్ని వాళ్ళు అర్థం చేసుకోక, ఏముందిలే వైట్ డిశ్చార్జ్ కామనే కదా, ఏదో మెన్స్ట్రువల్ రిలేటెడ్ వైట్ డిశ్చార్జెస్ అనుకుంటే ప్రాబ్లం వస్తుంది. సో అట్లా కాకుండా అసలు వైట్ డిశ్చార్జ్ అయినా కానీ ఎందుకు ఇంత హెవీగా వస్తుంది, ఎందుకు బ్యాడ్ స్మెల్ వస్తుంది అనేది తెలుసుకొని ఒక్కసారి నార్మలే అని అనిపించుకోవటం చాలా ఇంపార్టెంట్. ఆమె చాలా ఎర్లీగానే వెళ్ళి ఆమెకి ఉన్న సిమ్టమ్స్ ఏంటంటే కొంచెం అప్పుడప్పుడు బ్లడ్ స్టెయిన్ వైట్ డిశ్చార్జ్ రావటము, హస్బెండ్తో కలిసినప్పుడు బ్లీడ్ కావటము, ఇవన్నీ రావటంతో అక్కడ డాక్టర్ మంచిగానే డయాగ్నోస్ చేసి పంపించారు. మన దగ్గరకు వచ్చినప్పుడు ఇట్లా యూట్రస్ రిమూవల్కే సర్జరీ. సో యూట్రస్ సర్జరీ అనేది వాళ్ళ ప్లాన్. సో అప్పుడు మనం చిన్న అమ్మాయి, పిల్లలు లేరు, యూట్రస్ రిమూవల్ చేసేస్తే లైఫ్ ఎట్లా? సి, యూట్రస్ రిమూవ్ చేస్తే లైఫ్ బతుకుతుంది డెఫినెట్గా, బతకదని అయితే ఏం లేదు. కాకపోతే లివింగ్ లైఫ్ విత్ పర్పస్ అనేది చాలా ఇంపార్టెంట్. సో చిన్న అమ్మాయికి అంత తొందరగా యూట్రస్ తీసేసి నువ్వు మీ హస్బెండ్తోనే ఉండు, ఇంకా there is no other option of pregnancy, child birthing అని అనటం అన్నది మంచిది కాదు. సో ఆమెకి డిఫరెంట్ మోడ్స్ ఆఫ్ ట్రీట్మెంట్ చెప్పాల్సిన టైం వచ్చిందనమాట. సో ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే అసలు అసెస్ చేస్తాం, యూట్రస్లో క్యాన్సర్ ఎంతవరకు స్ప్రెడ్ అయింది, సర్విక్స్ నుంచి ఏమైనా పక్కకు స్ప్రెడ్ అయిందా, మనం యూట్రస్ని సేవ్ చేసే సిచ్యువేషన్ ఏదైనా ఉందా అన్నది చూసాం. అండ్ తర్వాత డయాగ్నోసిస్కు డిఫరెంట్ డిఫరెంట్ టెస్టులు చేసాం. సిటీ కానీ, తర్వాత లింఫ్ నోడ్స్ స్టేటస్ ఎట్లా ఉందో అసెస్ చేసాం. చేసిన తర్వాత ఆమెకి ఇచ్చిన ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే మేము ఏ పార్ట్ అయితే సర్విక్స్ ఎఫెక్ట్ అయింది క్యాన్సర్తో అది తీస్తాం. అది తీస్తే నార్మల్ యూట్రస్ మిగిలి ఉంటుంది కదా, ఆ నార్మల్ యూట్రస్తో మీరు ప్రెగ్నెన్సీ క్యారీ చేయొచ్చు. అది మేము ఆమెకి ఇచ్చిన ఫస్ట్ ఆప్షన్. సెకండ్ ఆప్షన్ వచ్చేసి యూట్రైన్ ట్రాన్స్ప్లాంటేషన్. యూట్రైన్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే వాళ్ళకి అసలు అది ఆల్ టుగెదర్ డిఫరెంట్ ఒక పెద్ద ఎంటిటీ.
అంటే ఇక్కడ చేస్తారని మాకు తెలియదు.
యూట్రైన్ ట్రాన్స్ప్లాంట్ చేయొచ్చు. యూట్రైన్ ట్రాన్స్ప్లాంట్ ఆల్ ఓవర్ ఇండియాలో ప్రస్తుతంకి డాక్టర్ పూణేలో చేస్తున్నారు. అండ్ తర్వాత ఆల్ ఓవర్ ఇండియాలో నాకు ఇక్కడ సికింద్రాబాద్లో నాకు సర్టిఫికేషన్ ఉంది.
మీరొక్కరే.
సో నేను కూడా చేస్తాను.
అంటే పూర్తి స్థాయిలో యూట్రస్ చేంజ్ చేయొచ్చు.
యూట్రైన్ ట్రాన్స్ప్లాంట్ అంటే ఇన్ ఎనీ కండిషన్ యూట్రస్ బాగాలేదు, మీ యూట్రస్ కొంచెం ఎనామలీస్ ఉంటాయి, యూట్రస్లో అబ్నార్మల్ యూట్రస్ స్ట్రక్చర్స్ ఫామ్ కాలేదు, యూట్రస్ వేరే రీజన్తో తీసేశారు, వాళ్ళు మళ్ళీ ఇప్పుడు ప్రెగ్నెంట్ కావాలనుకుంటున్నారు, ఆమె ప్రెగ్నెంట్ అవ్వాలనుకుంటున్నారు, బేబీని వేరే దగ్గర పెంచకుండా, అట్లాంటి సిచ్యువేషన్లో ఏంటంటే వాళ్ళకి కంపాటబుల్ డోనర్ నుంచి తెచ్చి యూట్రస్ పెడతామన్నమాట. అది ఆల్ టుగెదర్ డిఫరెంట్ సబ్జెక్ట్.
అది సృష్టికే ప్రతి సృష్టి అన్నట్టు.
అవును. అట్లాగా మేమైతే వాళ్ళ మదర్ యూట్రస్ తీసి ట్రాన్స్ప్లాంట్ చేస్తామన్నాము. సో వాళ్ళకి అది కొంచెం ఇనీషియల్గా మంచి ఆప్షన్ లాగా అనిపించింది. తర్వాత వచ్చేసి సర్రగెసీ చెప్పుకున్నాం అనమాట. సర్రగెసీ అంటే ఈమె ఎగ్ అండ్ హస్బెండ్స్ స్పర్మ్ తీసి వేరే వాళ్ళ దగ్గర పెట్టడానికి. అప్పుడప్పుడే ఈ సరగసీ రూల్స్ కూడా చాలా స్ట్రిక్ట్గా వస్తున్నాయి. సో వాళ్ళు యూట్రైన్ ట్రాన్స్ప్లాంట్కి రెడీ అయినారు. కానీ ఆ తర్వాత వాళ్ళకి ఆ యూట్రైన్ ట్రాన్స్ప్లాంట్ ఆ ప్రాసెస్ అవంతా చెప్పినాక మేము రెండింటిదే ఎక్స్ప్లెయిన్ చేసాం. నేను వాళ్ళకి చెప్పింది ఏంటంటే, మీరు యూట్రైన్ ట్రాన్స్ప్లాంట్ గురించి రెడీ అయినారు, కానీ మీకున్న కండిషన్స్ నుంచి బెస్ట్ అంటే దేనికైనా weight and risk and benefit ratio assess చేయాలి. మీకున్న పరిస్థితులు బట్టి ఈ నేను చెప్పిన ఆ సర్వీక్స్ ఏదైతే ఎఫెక్ట్ అయిందో అది తీస్తేనే చాలా సింపుల్ మెథడ్. యూటరైన్ ట్రాన్స్ప్లాంట్ మీకు అంత కనిపించినంత ఈజీ ప్రాసెస్ కాదు. సో అది చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి దీని రిస్క్స్, దీని బెనిఫిట్స్, ఈ ట్రాన్స్ప్లాంట్ the risk, దీని బెనిఫిట్స్ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వాళ్ళు కొంచెం ఆల్మోస్ట్ మల్టిపుల్ మల్టిపుల్ సిట్టింగ్స్ తర్వాత కన్విన్స్ అయ్యారు. సో అన్ని దాంట్లో కూడా వాళ్ళు ఈ రెండింట్లో దేనికి వెళ్దాం, రెండింట్లో దేనికి వెళ్దాం అన్న దాంతోనే ఉన్నారు. ఏంటంటే భయం, ఎక్కడైనా మళ్ళీ చిన్నదైనా ఉండిపోతే ఇబ్బంది పడతారేమో కదా, మళ్ళీ రిమినెంట్స్ అనేది ఉండిపోతాయి. సో వాళ్ళు కౌన్సిల్ చేస్తాం, మీకు ఏం ఇబ్బంది కాదు, మేము హైలీ యాక్యురేట్ డయాగ్నోసిస్తో చేస్తామని కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేసాం ప్రొసీజర్. ప్రొసీజర్ ఎట్లా స్టార్ట్ చేసాము? ఫస్ట్ ఆమెది అతనిది రెండు ఎగ్స్ అండ్ సిమెన్ కలెక్ట్ చేసి ఐవీఎఫ్ చేసి ఎంబ్రియోస్ని ఫ్రీజ్ చేస్తాం. అది ఫస్ట్ మోడ్. ఎంబ్రియోస్ ఫ్రీజ్ చేసిన తర్వాత ఇన్ఫర్టిలిటీకి రిలేటెడ్ డ్రగ్స్ ఉంటాయి కదా, ఆ డ్రగ్స్ ఎఫెక్ట్ అంతా వీన్ ఆఫ్ అయిపోయిన తర్వాత ఆమెను పిలిపించి ఈ cervical cancer ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాం. Cervical cancer ట్రీట్మెంట్లో ఏం చేసామంటే, మా దగ్గర చాలా high accurate lenses, colposcopy guided biopsies కానీ, ఫ్రోజన్ బయాప్సీస్ కానీ, ఇవన్నీ at the moment on the same platform అవుతాయి అన్నమాట. సో అన్ని ఫెసిలిటీస్ని యూస్ చేసుకున్నాం మేము. అసిటోవైట్ కానీ ఇలాంటివి డిఫరెంట్ డిఫరెంట్ పెట్టి ఏం చేసామంటే, ఏదైతే పార్ట్ ఎఫెక్ట్ అయిందో డయాగ్నోస్ యాక్యురేట్గా ఆ పార్ట్తో పాటు ఒక 2 సెంటీమీటర్ మార్జిన్ కట్ చేసామన్నమాట. నార్మల్ టిష్యూ కూడా పంపించి అప్పటికప్పుడు బయాప్సీకి పంపించాం. బయాప్సీకి పంపిస్తే ఏమైంది? మేము కట్ చేసిన మార్జిన్స్ అన్నీ కూడా ఫ్రీ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ పార్ట్ ఎఫెక్ట్ అయితే మేము దానికి 2 సెంటీమీటర్ నార్మల్ టిష్యూ కూడా తీసేసాం. సో వాళ్ళకంతా కూడా నార్మల్ స్ట్రక్చరే మిగులుతుంది.
అంటే ఇప్పుడు ఈ cervical cancer అంటే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్. అంటే గర్భసంచి లోపలికి వెళ్ళలేదు.
వెళ్ళలేదు. సర్విక్స్ ఉన్న పార్ట్ మాత్రం చాలా వరకు తీసేసాం. తీసిన తర్వాత ఫ్రోజన్ బయాప్సీలో మాకు అప్పటికప్పుడే రిపోర్ట్ వస్తుంది. సో మేము తీసిన పార్ట్ అంతా కూడా చాలా హెల్దీగా, అంటే మేము తీసిన మార్జిన్స్ అన్ని హెల్దీగా ఉన్నాయని రిపోర్ట్ కూడా ఒక 45 మినిట్స్లో అట్లా వచ్చేసింది.
అక్కడ వరకు వెళ్ళలేదు.
అక్కడ వరకు వెళ్ళలేదు. So that was a big achievement for us, first step. So achieve అయిన తర్వాత ఇమ్మీడియట్గా మనం ఏ ప్రొసీజర్ చేయకూడదు. ఇమ్మీడియట్గా సర్జరీ చేసాం కాబట్టి ఆమెకు ఒక 6 మంత్స్ గ్యాప్ ఇచ్చాం. 6 మంత్స్ గ్యాప్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు బేబీని ట్రాన్స్ఫర్ చేయాలి. బేబీని ట్రాన్స్ఫర్ చేసే ముందర మళ్ళీ బయాప్సీ తీసి ఏ మార్జిన్ కూడా మళ్ళీ క్యాన్సర్ లక్షణాలు లేవు అని కన్ఫర్మ్ చేసుకున్నాక బేబీస్ వేసాం. యూజువల్గా ఐవీఎఫ్లో ఎవరైనా కానీ సక్సెస్ రేట్ ఎక్కువ ఉండేదానికి రెండు కానీ మూడు కానీ బేబీస్ వేస్తారు. అందుకని ఐవీఎఫ్లో ట్విన్ ప్రెగ్నెన్సీస్ చాలా ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ ఉంటాయి.
ఎందుకంటే సక్సెస్ రేట్ పెరగటం కోసం. అదే ప్రాసెస్ ఈమెకు కూడా టూ టూ వేశారు. టూ వేస్తే రెండు ఇంప్లాంట్ అయినాయి. రెండు 3 మంత్స్ వరకు బాగానే ట్రావెల్ అయిపోయినాయి.
అంటే బేబీని బయట గ్రో చేస్తారా?
ఐవీఎఫ్లో.
ఐవీఎఫ్లో అలా ఉంటుందా?
ఐవీఎఫ్లో బేబీని ఫస్ట్ ఎంబ్రియోస్ అన్ని కొంచెం ఇనిషియల్ స్టేజెస్లో బయట గ్రో చేస్తాయి. ఒక స్టేజ్ వచ్చిన తర్వాత మదర్ యూట్రస్లోకి వేస్తారనమాట.
అబ్బా, అద్భుతం అసలు.
యా, సో మదర్కి వేస్తే లక్కీగా రెండు బేబీస్ ఇంప్లాంట్ అయినాయి. సో వాళ్ళేంటి, వాళ్ళకి next step of counselling ఏంటంటే, ఈమెకి యూట్రస్ అంత స్ట్రాంగ్ యూట్రస్ కాదు. మామూలుగా ఒక హెల్దీగా ఉన్న యూట్రసే ట్విన్ బేబీని క్యారీ చేయడం చాలా కష్టం. ట్విన్స్ చాలా కాంప్లికేటెడ్ ప్రెగ్నెన్సీ. సో కాబట్టి మీకు రెండు బేబీస్ని మీరు క్యారీ చేయలేరు. సో యూట్రస్ వీక్గా ఉంది, ఈమెకి మల్టిపుల్ ప్రొసీజర్స్ అవసరపడతాయి. ట్విన్స్లో ఒక బేబీని రెడ్యూస్ చేయాలి, తీయాలి అనేటప్పటికి వాళ్ళు మళ్ళీ పాపం, కానీ ఫస్ట్ నుంచి ప్రిపేర్ చేస్తూ ఉన్నాం కానీ వాళ్ళకి ఎప్పుడైనా కానీ అటాచ్మెంట్ పెరిగిపోతూ ఉంటుంది. సో పాపం వాళ్ళు చాలా కోఆపరేటివ్. వాళ్ళు ఏం చెప్పినా కూడా అర్థం చేసుకొని దాని ఏంటిది, యూజ్ ఏంటి, దాని సైడ్ ఎఫెక్ట్ ఏంటి, అన్నీ ఏదైనా కానీ మనం చెప్పింది చక్కగా అర్థం చేసుకునేవారు అనమాట. సో ఒకడే అడ్మిట్ చేసి ఆ రెండింట్లో ఒక బేబీని మాత్రం తీసేసాం. తీసేసినాక ఆ బేబీ, ఆ ఉన్న ఒక బేబీ సెటిల్ అవ్వడానికి కొంచెం టైం ఇవ్వాలి. వెంటనే తీసేసిన తర్వాత ఇమ్మీడియట్గా నెక్స్ట్ ప్రొసీజర్ చేయకూడదు. సో ఏదైతే ఒక బేబీ సర్వైవ్ ఉందో, ఆ సర్వైవల్ బేబీ ఉందో, ఆ బేబీ బాగా ఎస్టాబ్లిష్ అయిపోయింది, సర్వైవ్ అయిపోయింది, ఆ బేబీకి ఇంకేం ఇబ్బంది లేదు అన్న తర్వాత ఏం చేసాము? యూట్రస్ వీక్గా ఉంది కదా, సో వీక్గా ఉన్న యూట్రస్కి స్టిచ్ వేసాం అనమాట. ఎప్పుడు డౌన్ the ఇంకొక 4 వీక్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ అడ్మిట్ చేసి ఆ యూట్రస్కి సర్వైకల్ స్టిచ్ అని అంటాం అనమాట. చాలా వరకు ప్రీటర్మ్ లేబర్స్లో కానీ ట్విన్ ప్రెగ్నెన్సీస్లో కానీ ఇట్లా సర్విక్స్ వీక్గా ఉన్న కండిషన్స్లో స్టిచెస్ వేస్తాం. సో ఈమెకి ఎట్లానే మేము యాంటిసిపేటెడే కాబట్టి మళ్ళీ అడ్మిట్ చేసి మళ్ళీ స్టిచ్ వేసాం. And everything was going good. లక్కీగా 28, 26 వీక్స్ వరకు లాగాము. మేము ఈమె 37 వీక్స్ వరకు లాగుతుంది, సర్వైకల్ స్టిచ్ ఎంత వేసినా లాగుతుందని మాకేం హోప్ లేదు. మా ఉద్దేశం ఏంటంటే బోత్ మదర్ అండ్ బేబీ సేఫ్గా వెళ్ళాలి అన్న ఉద్దేశం అనమాట. సో ఎప్పుడైనా కానీ ఎనీ సిట్యుయేషన్స్లో బేబీని ఎర్లీగా డెలివరీ చేయాల్సి వచ్చింది అనుకోండి, బేబీస్ ఎక్కువ రెస్పిరేటరీ డిస్ట్రెస్తో సఫర్ అవుతారు, లంగ్స్ ఇమ్మెచ్యూరిటీ వలన సఫర్ అవుతారు. సో ఆమెని ఆ లంగ్ ఇన్ కేస్ పొరపాటున ఎర్లీగా డెలివరీ చేయాల్సి వస్తే బేబీ ఆ లంగ్ ఇమ్మెచ్యూరిటీతో సఫర్ కాకూడదు అన్న ఉద్దేశంతో లంగ్ మెచ్యూరిటీకి కొన్ని ఇంజెక్షన్స్ ఇచ్చాం. అట్ అరౌండ్ 30 వీక్స్ అడ్మిట్ చేసేసి లంగ్ ఇన్ కేస్ పొరపాటున డెలివరీ చేయాల్సి వస్తే బేబీ ఐసీయూలో ఎక్కువ రోజులు ఉండకుండా మదర్ సైడ్ వచ్చేదానికి లంగ్ మెచ్యూరిటీకి మళ్ళీ ఇంజెక్షన్స్ ఇచ్చాం.
అంటే 26 వీక్స్ నుంచి 30
30 వీక్స్కి మళ్ళీ ఇంకొకసారి అడ్మిట్ చేసి ఇంజెక్షన్ ఇచ్చాం. ఒక 2 డేస్ మళ్ళీ హాస్పిటల్లో పెట్టుకొని. అండ్ చూస్తున్నాము, we are humans కదా, ఆశ ఎక్కువ, ఇంకా లాగొచ్చు ఇంకా లాగొచ్చు అన్న ఉద్దేశంతో. సో లక్కీగా we could drag till 37 weeks. ఆమెకి ఏం ఇబ్బంది కాలేదు. కాకపోతే నార్మల్ ప్రెగ్నెన్సీలో ఉండే ఆ బ్రెత్లెస్నెస్ కానీ ఆ లెగ్స్ స్వెల్లింగ్ అవి వచ్చినాయి తప్ప మేము ఈ ప్రొసీజర్స్ వల్ల డిఫరెంట్గా అంటే లైక్ ఈ ప్రెషర్ ఎక్కువ పడిపోవటం సర్వీక్స్ ఏరియాలో అలాంటి కాంప్లికేషన్స్ ఏవైతే మేము ఎక్స్పెక్ట్ చేసామో అట్లాంటివి ఏం రాలేదు. ప్రీ టర్మ్ లేబర్కి ల్యాండ్ అవుతుంది అన్న కాంప్లికేషన్ రాలే. లక్కీగా 37 వరకు లాగాము. లాగిన తర్వాత we did a C section and stitch వేసింది తీసాము. హెల్దీ చక్కగా 2.6 kg baby బయటకు వచ్చింది. అండ్ అట్ that time వాళ్ళకి ఇంకొక క్వశ్చన్, ఇప్పుడు మరి యూట్రస్ ఉంది కదా, యూట్రస్ని ఏం చేస్తారు, తీసేస్తారు?
వాళ్ళ మైండ్ అంతా దాని మీదే ఉంది.
వాళ్ళ మైండ్ అంతా కూడా యూట్రస్ చుట్టూనే తిరుగుతూ ఉంది. సో యూట్రస్ తీసేస్తారా అని అడిగారు. సో యూట్రస్ తీయాల్సిన అవసరం వచ్చినప్పుడు తీస్తాము, కానీ ప్రస్తుతం అయితే దాన్ని ఇంకా లేటర్ ఎవాల్యుయేట్ చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం సి సెక్షన్ అప్పుడు యూట్రస్ తీయటం అంత మంచిది కాదు, ఎందుకంటే బ్లడ్ సప్లై విపరీతంగా ఉంటుంది ప్రెగ్నెన్సీలో. సో మన కాన్సన్ట్రేషన్ అంతా బేబీ డెలివరీ చేయటం, మదర్ని సెటిల్ చేయటం ఇంపార్టెంట్ కాబట్టి ఫస్ట్ డెలివరీ చేద్దాం చూద్దాం అని ఆ ఉద్దేశంతో డెలివరీ చేసాము. They were so happy. And కొన్ని కొన్ని రొటీన్గా day in and day out hysterectomies చేస్తాను నేను. ఆల్మోస్ట్ పర్ డే నేను ఒక 3-4 హిస్టరెక్టమీస్ చేస్తాను. ఒక వన్ డే హెక్టిక్గా ఉంటుంది, వన్ డే కొంచెం అకేషనల్గా లీజర్ దొరుకుతుంది. కొంతమంది పేషెంట్స్ ఎక్కడెక్కడి నుంచి వస్తారు, నాకు అస్సాం నుంచి, ఆల్ ఓవర్ ఇండియా నుంచి వస్తారు.